అందరికీ నమస్కారం నేను మీ వంగవీటి నరేంద్ర ఒక మూడు రోజుల క్రితం జరిగినటువంటి కందుకూరు నియోజకవర్గంలో మన కాపు సోదరుడు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడిని అదే గ్రామంలో సంబంధించిన తన ప్రాణ స్నేహితుడని చెప్తున్నారంట ప్రసాద్ అనే వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అతను కారుతో గుద్ది దారుణంగా చంపేయడం జరిగింది అట్లానే వాళ్ల సోదరులిద్దరు కూడా చాలా ఘోరమైన పరిస్థితుల్లో అస్వస్థతకి గురై హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు అసలు ఇది ఎందుకు జరిగింది అంటే వీళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మన కాపు సోదరుని ఇదే ప్రసాద్ ఎప్పటి నుంచో మానసికంగా అనేక రకాలుగా వేధిస్తున్నాడు అని చెప్పని దాని విషయంలోనే వెళ్లి వాళ్ళు ప్రశ్నించడం జరిగిందని దాన్ని కక్షగా పెట్టుకుని అధికార మతంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇదే ప్రసాద్ కారుతో గుద్ది గుద్ది చంపి మిగతా వాళ్ళను కూడా చంపే సమయంలో అక్కడ వాళ్ళు వచ్చి చూడటం గబాల్ని రక్షించడం జరిగింది దీన్ని బట్టి మీ అందరికి ఏమర్థం అవుతుంది దీని మీద పాపం మన కాపు సోదరులు పెద్ద పెద్ద నాయకులు టీబీకే జేఏసీ హెడ్లు సౌత్ ఇండియా హెడ్ నార్త్ ఇండియా హెడ్ ఆల్ ఇండియా హెడ్ ఈ హెడ్లందరూ కూడా స్పందించారు మరి హెడ్లందరికీ కూడా నేను అడుగుతున్నానండి మీకు తెలీదా తెలుగుదేశం పార్టీ అనేది ఒక స్వార్థపూరితమైన పార్టీ అని మీకు తెలీదా అతి ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గాన్ని వెనకేసుకొస్తుందని చెప్పని మీకు తెలీదా ఎందుకని తెలియదు మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు మీ అందరికీ గుర్తున్నారా మర్చిపోయినట్టున్నారు ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమంది కొత్త నాయకులు వచ్చేశారు రంగా గారిని మరిపించేటువంటి నాయకులు వచ్చేసారని చెప్పని మీరు ఆనందపడుతున్నారు లేదండి ఎవరు వచ్చినా వాళ్ళు మాత్రం మారరు తెలుగుదేశం పార్టీ అనేది పెట్టుకున్నదే కేవలం స్వార్థపూరితమైనటువంటి పార్టీ అది ఒక సామాజిక వర్గాన్ని పూర్తి స్థాయిలో అంగబలం అధికార బలం ధనబలం అన్ని కూడా వచ్చే విధంగా వాళ్ళు ఎదగాలనేటువంటి ఆలోచనతో పెట్టుకున్నారు ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి నలభై సంవత్సరాల కిందట వంగవీటి మోహన్ రంగ గారే కనిపెట్టి ఆయన మాటల్లో చెప్తే చాలా మంది వినలేదని ఆయన ప్రాణత్యాగంతో మీ అందరికీ కూడా తెలిసి ఎలా చేశారు మరి ఇంత తెలిసిన తర్వాత కూడా ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో ఒక చేదు అనుభవం అయింది కదా మీకు దాంతో జత కట్టినందుకు మరి మళ్ళా తిరిగి ఎలా జత కట్టాలనిపించింది మీకు ఇన్ని రకాలుగా తిట్టించుకున్నారే ఏమి నమ్మి మీరు మళ్ళా జత కట్టారు తీసుకొచ్చి అధికారంలో పెట్టారు వచ్చి ఒక ఆయన ఏదో మాటలు చెప్పాడు కాదు కాదు రెండు అన్నారు నేను వీళ్ళందరికీ కూడా మొత్తుకుంటున్నా ఎక్కడా కూడా వీళ్ళు మనకు ఉపయోగపడరు అవకాశం కోసం అవసరం కోసం కాళ్ళు పట్టుకుంటా తర్వాత మన నెత్తి మీదకి ఎక్కి నాట్యం చేస్తారని చెప్పని చెప్తాను విన్నారా ఇవాళ వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు నాకు నవ్వాలో మరి నా కాపు కాపు సోదరులు నాయకులు అనేవాళ్ళని చూసి బాధపడాలో అర్థం కావట్లేదు ఎందుకింత అమాయకత్వం ఎందుకింత మూర్ఖత్వం మీలో ఎవడు సరైనోడో తెలియదా మీకు ఎవరు మీకు ఉపయోగపడతారో తెలియదా వంగవీటి కుటుంబం అనేది ఒక కుటుంబం కాదది రాష్ట్రం మొత్తంలో జరిగినటువంటి ఒక పెద్ద సంఘటన అది ఒక పెద్ద ఉదాహరణ కాపు కులంలో అనేవాడు ఎవడు పైకొచ్చినా కూడా ఎవరిని రానివ్వకుండా ఉండటానికి ఈ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీనే మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇంత కక్షపూరితంగా ఉండరండి తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఇంత కక్షపూరితంగా ప్రవర్తిస్తుంది దాన్ని తెలుసుకుని కూడా మీరందరూ దానికి జత కట్టారంటే చాలా బాధాకరంగా అందుకే నేను చెప్తున్నా ఇప్పటికైనా స్వార్థపరుల్ని కల్తీ వాళ్ళని మానేసేసి నాలాంటి నిస్వార్థమైనటువంటి వాళ్ళతో చేతులు కలుపుదాం వంగవీటి కుటుంబంలో కూడా కల్తీ వాళ్ళు ఉన్నారు ఆ కల్తీ కల్తీవాళ్ల వెనకాల ఇప్పటికైనా మానుకుని మనందరం కలిసికట్టుగా ఇప్పటికైనా నడుద్దాం తప్పనిసరిగా ఎవడైతే ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకుని అడ్డమైనటువంటి వేషాలు వేస్తున్నారో వాళ్ళందరికీ బుద్ధి చెప్తాం నేనైతే రెడీగా ఉన్నా మీరందరూ రాగలరా నాతో వచ్చి ఎవడైతే చేశాడో వాడి ఇంటి మీదకి వెళ్దాం వస్తారా చూద్దాం మరి మీరు మిమ్మల్ని రచ్చగొట్టినటువంటి ఇదే మీ నాయకుడు మీరు తెలుగుదేశాన్ని గట్టిగా ప్రశ్నిస్తున్నారే మీరు ప్రశ్నించాల్సిన తెలుగుదేశాన్ని కాదండి రండి మనందరం కలిసి వెళ్దాం ముందుకు మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పని తీసుకెళ్లినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మీరు ప్రశ్నించాలి మీరందరూ మీరందరూ నిన్న మాట్లాడినటువంటి కాపు నాయకులు చెప్తున్నారు కదా మేమందరం గెలిపించాం గెలిపించామని ఏం గెలిపించారు దాని వెనక ఏంటిది మీకు మీకున్న సెక్యూరిటీ ఏంటిది మీకు మాట ఇచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళినటువంటి ఆ వ్యక్తి ఏమయ్యాడు స్పందిస్తున్నాడా ఎక్కడన్నా ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి ఏమన్నా స్పందించాడా లేదు ఇప్పటికైనా కళ్ళు తెరవండి అవసరమైతే మనందరం ఏకమయ్యి వాడు చేసిన వాడు ఎవడో వాడి ఇంటి మీద కన్నా వెళ్ళి తన్ని లాక్కొద్దాం వాడికి ఏంటిది అనేది మనం చూపిద్దాం చెప్తున్నా సోదరులారా ఇప్పటికైనా కళ్ళు తెరవండి నేను ఎంచుకున్న మార్గం నేను వెళ్తున్న మార్గం చాలా చాలా కరెక్ట్ అయింది అది నా స్వార్థం కోసం కాదు మనందరి భవిష్యత్తు కోసం నాతో కలిసి వస్తారని ఆశిస్తున్నాను నమస్కారం అంటే మిమ్మల్ని గెలిపించారు ప్రతిసారి మంటలు చేయించుకోవాలా మా కాపుల్ని మా ఊళ్ళు బలిపోసూలు చేయాలంటే మన జగన్మోహన్ రెడ్డితో గోడవల్ బలి బలిపోసూలు అవ్వాలా లోకల్ బాడీ ఎలక్షన్స్ పారిపోయిన వాళ్ళు మీరు చేయలేక వాళ్ళతో మేము మేము నిలబడి మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని గెలిపించి ఏదో ముడితే రిసీట్లు మీరు మురిగిస్తున్న సీట్లు మిమ్మల్ని గెలిపించాలని పవన్ కళ్యాణ్ చెప్పిన మాట గౌరవించి మిమ్మల్ని గౌరవించి వాటికి మేము అవకాశం ఇస్తే మీరు మా కులాన్ని కక్ష సాధింపితే మమ్మల్ని ఇబ్బంది మాకు ఎక్కడే పనులు చేయిట్లా ఏ ట్రాన్స్ఫర్ లేవు ఎక్కడ రాజకీయ ప్రాధాన్యత లేదు తొక్కిపారేశారు కాపుకోన్ని జనసేన క్యాబిన్ తొక్కి పారేశారు అందించుకోట్లా అయినా మేము పట్టించుకోవట్లేదే ఈ రోజా రోడ్డు ఎక్కలేదు మీరు ఎప్పుడు కూడా మనుషులు చంపుతారా ఎంత ఒళ్ళు కొవ్వు కండం కొవ్విక్తే చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చూపి చెప్పారా ఆయన తీసుకెళ్లి మీరు ఆ రోజు రైదేళ్ళు జగన్ తో పోరాడపోయారా మీరందరూ కలిసి కాపులు మేము ఎందుకు వచ్చి నిలబడ్డాం మీరు అధికారంలోకి వచ్చి తప్పగానే మనుషులకి వచ్చి చంపుతారా చూస్తున్నాము నేను రాబోయే రోజుల్లో మీకు ఎట్లా నేను చెల్లించుకోవాలి చెల్లించుకుంటారు చెప్పేసి చాలా అవకాశాలు ఇచ్చాం మీకు తమ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీని ప్రతిసారి మమ్మల్ని బాధ్యాడో అడ్డం పెట్టి మిమ్మల్ని మిమ్మల్ని వాడుకుంటున్నారు మీరు మీరు ఎట్లాంటి పనులే చెయ్యండి మీరు మొన్న జగన్మోహన్ రెడ్డి మూల్యం చెల్లించుకున్నాడు కదా మా జోలికి వచ్చి మీరు కూడా మూల్యం చెల్లించుకుంటారు